Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి షిరిడీలో డే టూ. ఎర్లీ మార్నింగే రెడీ అయిపోయి మేమైతే నాసిక్కి స్టార్ట్ అవుతున్నాం. ముందు రోజు నైటే నాసిక్ వెళ్ళడానికి క్యాబ్ డ్రైవర్తో మాట్లాడాము. ఎర్లీ మార్నింగే రూమ్కి వచ్చేయమన్నాము. అందుకనే మేము కూడా ఎర్లీ మార్నింగ్ ఫోర్ కల్లా లేచి ఫైవ్ థర్టీ కల్లా రెడీ అయిపోయాము. సో త్వర త్వరగా రెడీ అయిపోయి ఇలా అందరూ కిందకైతే వచ్చేసాము. మేము వచ్చేసరికి క్యాబ్ డ్రైవర్ వచ్చేసి మా కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఎర్లీ మార్నింగే లేచాం కదా, సో కార్ ఎక్కంగానే కాసేపు అయితే పడుకున్నాను. నెక్స్ట్ లేచేసరికి ఇలా మొత్తం అన్నీ కూడా ద్రాక్ష తోటలే, దారంతా కూడా ద్రాక్ష తోటలే. చాలా బాగా అనిపించింది. అన్నిటికి కూడా ఫ్రూట్స్ ద్రాక్ష పళ్ళు రెడీ అయిపోతాయి కదా, వాటిలన్నిటికి నీట్గా న్యూస్ పేపర్ చుట్టూ అయితే ఉంచారు. సో ఎందుకు అలా చేశారు నాకైతే తెలియదు, కానీ మొత్తం అంతా కూడా ద్రాక్ష తోటలే. నాసిక్ని గ్రేప్ సిటీ అని కూడా పిలుస్తారు కదా. నాసిక్ చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ రకాల గ్రేప్స్ని అయితే పండిస్తున్నారు. సో వెళ్ళే దారంతా కూడా గ్రేప్స్ తోటలతో చాలా బాగా అనిపించింది. ఫైనల్గా అలా త్రీ అవర్స్ జర్నీ తర్వాత మేము సప్తశృంగిరి టెంపుల్ దగ్గరకు అయితే వచ్చాము. ఇంకా టెంపుల్ మీదకి వెళ్తే వెళ్ళడం స్టార్ట్ అవ్వలేదు. ఇక్కడ నుంచి చూసారా వ్యూ అంతా కూడా ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంత కష్టపడి వెళ్ళినందుకు నాకు ఆ వ్యూని చూసే చాలా బాగా అనిపించింది. ఇంకా టెంపుల్లో దర్శనం అయితే మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగా అయితే జరిగింది. మా హస్బెండ్ బ్యాగ్ ఎప్పుడు సర్దుతూ ఉంటాను, కానీ నాకు అసలు తెలీదు అందులో ఈ అమ్మవారి ఐడల్ అయితే ఉంది. అది కూడా నేను అసలు అంత గమనించలేదు. సరే ఏదో దేవుడేమో అనుకున్నాను, కానీ నాసిక్ దగ్గరలో ఉన్న ఫేమస్ ప్లేసెస్ అని సెర్చ్ చేస్తే ఈ అమ్మవారి టెంపుల్ అయితే వచ్చింది. సో ఎలా అయినా ఈసారి shiridi tripలో వెళ్ళాలి అని మా హస్బెండ్ అయితే అడిగాను. అప్పుడు మా హస్బెండ్ చెప్పారు, నేను ఆల్రెడీ వెళ్ళొచ్చాను, చాలా బాగుంటుంది, నా బ్యాగ్లో ఐడల్ కూడా ఉందా, నువ్వు చూడలేదా అని చెప్పారు. సో ఇలా ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అయ్యింది. ఏడు కొండల మీద అమ్మవారు అయితే ఉంటారు. సో ఒక్కొక్క కొండని దాటుకుంటూ ఇలా ఘాట్ రోడ్ అయితే ఎక్కుతున్నాము. కిందని కిందకి చూస్తే వ్యూ అంతా కూడా చాలా బాగుంది. అప్పుడప్పుడే కంప్లీట్గా సన్ రైజ్ అవుతూ అవుతుంది. ఇంకొంచెం ముందు వచ్చుంటే మొత్తం అంతా కూడా మంచుతో కప్పబడినట్టు మొత్తం మేఘాలన్నీ కిందకు ఉన్నాయా అన్నట్టు అనిపిస్తుంది. ఇలా ఫోన్లో వీడియోలో అంత క్లియర్గా తెలియలేదు, కానీ నార్మల్గా చూస్తే చాలా బాగుంది వ్యూ అయితే. ఫైనల్గా ఇలా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ట్రామ్ ద్వారా అమ్మవారి గుడి దగ్గరికి అయితే రీచ్ అవ్వచ్చు. అండ్ అలానే పక్కనే స్టెప్స్ మార్గం కూడా ఉంది. సో మేమైతే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ట్రామ్ మీదే వెళ్ళాము. సో జర్నీ అనేది కొంచెం ప్లస్ అవుద్దని. కానీ మా హస్బెండ్ చెప్తూనే ఉన్నారు, ఒక్కసారైనా స్టెప్స్ మీద వెళ్దాం, ఏదైనా వెళ్ళేటప్పుడైనా లేదంటే దిగేటప్పుడైనా, అది కూడా వ్యూ చాలా బాగుంటుంది. విఘ్నేశ్వర స్వామి టెంపుల్, కోనేరు అన్నీ ఉంటాయి. సో వెళ్దాం వెళ్దాం అన్నారు, కానీ టైం సరిపోదు అన్నట్టుగా, దట్టు కిట్టు కదా. సో అందుకని ఇంకా ట్రామే చూస్ చేసుకున్నాము. ఇక్కడ కూడా టికెట్స్ అనేది ఉన్నది ట్రామ్ ఎక్కడానికి. పెద్దవాళ్ళకి ఒక రేటు, చిన్నపిల్లలకి ఒక రేటు ఉంది.
టికెట్ కాస్ట్ ఎంత అనేది నాకు ఎగ్జాక్ట్గా అయితే గుర్తులేదు. పెద్దవాళ్ళకి ఒక హండ్రెడ్ ఉంటే చిన్నపిల్లలకి సిక్స్టీ అలా ఉన్నది. నాకు ఎగ్జాక్ట్గా అయితే గుర్తులేదు. ఇదంతా కూడా ట్రామ్ ఎక్కడానికి వెళ్ళే దారి అన్నమాట. ట్రామ్ ఎక్కడానికి చాలామంది జనమే ఉంటే ఇలా వెయిటింగ్ హాల్స్లో అయితే వెయిట్ చేపిస్తారు. ఇంక ఇది వచ్చేసి అమ్మవారి గుడి నమూనా. ట్రామ్ ఎక్కడానికి టికెట్స్ తీసుకున్న బిల్డింగ్లో పై ఫ్లోర్కి అయితే వెళ్ళాలి. సో వెళ్ళే దారిలో ఇలా అమ్మవారికి పెట్టడానికి చీర, పువ్వులు ఇవన్నీ కూడా సేల్ చేస్తున్నారు. నేను కూడా ఒక సెట్ అయితే తీసుకున్నాను.
ఫైనల్గా
ఇలా ట్రామ్ ఎక్కడానికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మాకు ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది బస్సు స్టార్ట్ అవ్వడానికి. ఎందుకంటే మేము ఫస్ట్ వచ్చాము, ఎవరు లేరు.
లో
సో ఇంకా ఎవరైనా వస్తే తీస్తారు కదా, సో అందుకని మేము అక్కడ చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఫైనల్గా అలా కొంతమంది పీపుల్ అయితే వచ్చారు. వచ్చాక ట్రామ్ అయితే స్టార్ట్ అయ్యింది. కూర్చోడానికి అంతా కూడా చాలా బాగుంది. అసలు ఎక్కడ పైకి ఎక్కుతున్నట్టు ఫీలింగ్ రాలేదు, కిందకి దిగుతున్నట్టు కూడా అనిపించలేదు. ఎక్కేటప్పుడు దిగేటప్పుడు నార్మల్గా బస్సులో కూర్చుంటే ఎలా ఫీల్ ఉంటుందో సేమ్ అలానే అనిపించింది. కాకపోతే బయట నుంచి వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా ఇక్కడ నుంచి ఆ వ్యూ ఎంత బాగుందో. ఇటు సైడ్ చూస్తే మొత్తం అంతా కూడా పెద్ద విలేజ్ ఉంది. అసలు ఇంత పైకి ఎలా ఉంటున్నారా బాబా అనిపించింది. ఆ పక్క సైడ్ మా డాడీ వెనక సైడ్ వైట్గా కనిపిస్తుంది కదా, సో అదంతా కూడా స్టెప్స్ మార్గము.
Five hundred
Hundred to six hundred steps అయితే ఉంటాయంట. మా హస్బెండ్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఈ టెంపుల్కి అయితే వచ్చారు. అప్పటికి ఇలా రోప్ ఇదంతా ఏమీ లేదంట, ఖచ్చితంగా స్టెప్స్ ఎక్కి వెళ్ళాల్సి వచ్చేదంట. ఈ ట్రామ్ ఇదంతా కూడా కరోనా టైంలో బిల్డ్ చేశారంట. సో పీపుల్కి చాలా ఈజీ అనిపిస్తుంది, అంటే పెద్దవాళ్ళు కూడా ఈజీగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు కదా. ఫైనల్గా ఇలా ట్రామ్ దిగేసి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము.
పశ్చిమ
కనుమల్లో సహ్యాద్రి పర్వతాల్లో వెలిసి ఉన్న ఈ అమ్మవారి విశిష్టత వచ్చేసి మహారాష్ట్రలో ఉన్న మూడున్నర శక్తి పీఠాల్లో అమ్మవారి శక్తిపీఠం ఒకటి. అలానే భారతదేశంలో ఉన్న యాభై ఒక్క శక్తిపీఠాల్లో అమ్మవారి శక్తిపీఠం చాలా ప్రసిద్ధమైనదని చెబుతూ ఉంటారు. సతీదేవి శరీర భాగాల్లో ఒకటైన అమ్మవారి కుడి చెయ్యి ఈ ప్రదేశంలో పడిందంట.
ఈ
సప్తశృంగిమాత ఆలయాన్ని అర్ధశక్తిపీఠం అని పిలుస్తున్నారు. పద్దెనిమిది చేతులు కలిగిన అమ్మవారు మహిషాసురుని సంహరించాక ఈ ప్రదేశంలో సప్తశృంగి మాతగా వెలిసారంట.
ఏడు
కొండలు కలియకగా ఉన్న ఈ ప్రదేశంలో అమ్మవారి రూపమైతే ఇక్కడ వెలిసింది. అమ్మవారిని సప్తశృంగి మాతగా కొలుస్తూ ఉన్నారు. ఈ వెండి వాకిలి ఇదంతా కూడా రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసిందే. ముందరైతే కొండ మీద ఓన్లీ అమ్మవారి రూపం మాత్రమే ఉండేదంట, దానికి మాత్రమే పూజలు చేసేవారంట.
రాను రాను
రాను అమ్మవారి విశిష్టత గురించి అందరికీ తెలిసి భక్తులు వచ్చే కొలది గుడిని కూడా ఇంకా డెవలప్ చేస్తూనే ఉన్నారు.
సో మేము వెళ్ళేసరికి అయితే ఇలా అమ్మవారికి అలంకరణ అయితే జరుగుతుంది. ఎంత బాగా చేస్తున్నారో. గుడిలో చాలా వరకు కోతులు అయితే ఉన్నాయి. పిల్లలతో వెళ్ళేవారు కొంచెం కాన్షియస్గా ఉండాలి. పిల్లల చేతిలో ఏమున్నా సరే ఈ కోతులు అయితే లాక్కెళ్ళిపోతున్నాయి. ఎవరిని ఏం చేయట్లేదు కానీ కొంచెం జాగ్రత్తగా ఉంటే మనకే మంచిది కదా. ఇంక ఇక్కడ చూడండి, ఆ అమ్మవారిని ఎంత అందంగా అలంకరించారో. ఆ అమ్మవారికి దిష్టి చుక్కలు పెట్టారు. ఎంత ముద్దుగా అనిపించిందో. నిజంగా అమ్మవారికి దిష్టి చెక్క కంపల్సరీ ఉండాలి. అంత అందంగా అయితే రెడీ చేశారు. shiridi నుంచి వని రావడానికి వన్ థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంది. మాకు almost three and half hours journey అయితే పట్టింది. సో అంత దూరం ట్రావెల్ చేసి వచ్చి ఇలా అమ్మవారిని చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. మేము అమ్మవారి ఆలయంలో అమ్మవారికి ఇంత దగ్గరగా ఉన్నప్పుడే అమ్మవారికి అలంకరణ, హారతులు ఇవన్నీ జరిగాయి. సో మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ దర్శనం చేసుకుని వచ్చేద్దాం అన్నట్టుగా వెళ్ళాం. కానీ అక్కడే అన్నీ జరిగేసరికి మాకైతే చాలా బాగా అనిపించింది. అమ్మవారికి ఒక సైడ్ స్వామివారు అండ్ అలానే పాదాల దగ్గర శ్రీచక్రం కూడా ఉంది. మొత్తం అంతా కూడా చాలా బాగా జరిగింది దర్శనం అయితే. అలా అమ్మవారి దర్శనం కంప్లీట్ చేసుకున్నాక ట్రామ్ ఎక్కి మళ్ళీ కిందకైతే వచ్చేసాము. ఇక్కడ వెళ్ళే దారంతా కూడా షాప్స్ ఉన్నాయి. అమ్మవారి ప్రసాదంగా కలాకాన్ అయితే అమ్ముతున్నారు. ప్రతి షాప్ లోనే ఉంది. చాలా ఫ్రెష్ గా ఉంది. shiridi అంతా కూడా పాలకోవా ఉంటది కదా, సో అలానే ఇక్కడ కలాకాన్ అయితే ఉంది. ఇక్కడ అమ్మవారి గుడి అంతా కూడా నమూనా ఇలా అయితే పెట్టారు. ట్రామ్ ఎక్కడానికి వెళ్ళేటప్పుడు టికెట్ వాళ్ళకి చూపించి మళ్ళీ మనకి ఇచ్చేస్తారు. సేమ్ అదే టికెట్తో మళ్ళీ కిందకు కూడా వచ్చేయచ్చు. సెపరేట్గా టికెట్ ఏమీ తీసుకునే అవసరం లేదు. ఆ టికెట్ కనుక ఇన్ కేస్ పడిపోతే వన్ ట్వంటీ రూపీస్ ఫైన్ అనేది ఉంటుందంట. సో మేము ఒకసారి టికెట్ తీసుకుని పైకి వెళ్ళి కిందకైతే వచ్చేసాము. మాకు దర్శనం అంతా కూడా చాలా బాగా జరిగింది. సో మాకు దర్శనం ఎలా జరిగింది అనేది మీకు కూడా చూపించాను కదా. దర్శనం అయిపోయాక ఇలా ఘాట్ రోడ్ ద్వారా ఏడు కొండలు అయితే దిగుతున్నాము. నాకైతే వ్యూ చాలా చాలా బాగా నచ్చింది. ఖచ్చితంగా వెళ్ళాల్సిన టెంపుల్ అనే చెప్తాను. ఒక్కసారైనా వెళ్ళి చూడాల్సిందే. అలా ఘాట్ రోడ్ కిందకు వచ్చేసరికి రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ కూడా చిన్న చిన్న స్టాల్స్లో వేసి ఇలా స్ట్రాబెర్రీస్ అయితే అమ్ముతున్నారు. అసలు తోటలు ఎక్కడ ఉన్నాయో కూడా తెలీదు. చాలా స్ట్రాబెర్రీస్ అయితే తెచ్చి అమ్ముతున్నారు. అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నాకు స్ట్రాబెర్రీస్ అంటే పిచ్చి. మన సైడ్ ఎప్పుడు కూడా ఇంత ఫ్రెష్గా అయితే దొరకవు. అలా ఫ్రెష్గా దొరికేసరికి నేను ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. స్ట్రాబెర్రీస్ అన్ని కూడా ఆ రోజే కంప్లీట్ చేసాము. టేస్ట్ అయితే అంత బాగున్నాయి. ఇంకొంచెం ఫ్రంట్కి వచ్చేసరికి ఇలా ద్రాక్ష పళ్ళు కూడా సేల్ చేస్తున్నారు స్టాల్స్లో పెట్టే. సో అవి కూడా తీసుకున్నాము. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళేసరికి ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కదా, సో అప్పటికి ఇలా స్టాల్స్ గట్రా ఏం లేవు. రిటర్న్ వచ్చేసరికి మొత్తం అన్ని కూడా ఇలా స్టాల్స్లో పెట్టి అయితే సేల్ చేస్తున్నారు. నేనైతే కార్లోనే స్ట్రాబెర్రీస్ అన్నీ కంప్లీట్ చేస్తాను. ఫుడ్ అటు ఇటు అయినా కానీ ఫ్రూట్స్ మీద అయితే బాగానే బేస్ అవ్వచ్చు.
ఆ ఫ్రూట్స్ మనకి అన్నీ కూడా చాలా ఫ్రెష్గా దొరుకుతున్నాయి నాసిక్ సైడ్. సప్తశృంగి టెంపుల్ నుంచి one and half hour journey చేసి నాసిక్ అయితే రీచ్ అయిపోయాము. నాసిక్ అనుకున్నంత చిన్నదేం లేదు, చాలా పెద్ద సిటీ, అన్నీ కూడా ఉన్నాయి. గోదావరి పుట్టింది నాసిక్లోనే కదా, సో ఫస్ట్ గోదావరి దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడి నుంచి టెంపుల్స్ చూడడం అయితే స్టార్ట్ చేసాము. నాసిక్లో టెంపుల్స్ చాలానే ఉన్నాయి. అవన్నీ కూడా ఒక ఆటో మీద వెళ్ళి మొత్తం అన్నీ కూడా టెంపుల్స్ అయితే చూసి వచ్చేసాము. ఇక చూడండి, గోమాత నోట్లోంచి గోదావరి వస్తున్నట్టుగా ఎంత అందంగా పెట్టారు. ఈ పిల్లర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
ఈ ప్లేస్లోనే అరుణ వరుణ అనే నదులు అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటే పైన గోదావరి ప్రవహిస్తూ ఉంటుంది. సో ఇది మూడు నదుల కలయిక మూలాన్ని దీన్ని త్రివేణి సంగమం అని పిలుస్తూ ఉంటారు.
గోదావరి ఒడ్డునే ఇలా గోదావరి మాత అతి ప్రాచీనమైన ఆలయం కూడా ఉంటుంది. క్షీరసాగర మదనం జరిగేటప్పుడు అమృతపు చుక్కలు నాలుగు భూమి మీద పడ్డాయి. అవి మన భారతదేశంలో ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, అలాగే నాసిక్లో అయితే పడ్డాయి. సో ఈ నాలుగు ప్లేసెస్లో కూడా ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా అనేది నిర్వహిస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై ఏడులో గోదావరి పుష్కరాల టైంలో ఇక్కడ కుంభమేళ అయితే జరగబోతుంది.
నాసిక్లో ఇలా రివర్ సైడ్ వ్యూ చూస్తుంటే నాకు ఎందుకో కాశీ వెళ్ళినట్టుగా అయితే అనిపించింది.
ఇలా గోదావరి నది ఒడ్డున చాలా రకాల ఫ్రూట్స్ అయితే అమ్ముతున్నారు. అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, జామకాయలు, గ్రేప్స్ ఇవన్నీ అమ్ముతూనే ఉన్నారు. ఇంకా భారతదేశం మొత్తంలో ఎక్కువ మొత్తంలో ద్రాక్ష పళ్ళుని నాసిక్లోనే పండిస్తూ ఉంటారు.
మన
సో అందుకనే నాసిక్ని గ్రేప్ సిటీ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇలా ఎండు ద్రాక్ష అన్ని కూడా అమ్ముతున్నారు. వాటిలో కూడా ఎన్ని రకాలో ప్రైస్ ఎక్కడా తక్కువ లేదు. ఒక్కొక్క క్వాలిటీని బట్టి ఒక్కొక్క ప్రైస్ అనేది ఉన్నది. మన సైడ్ ఎండు ద్రాక్షతో పోలిస్తే అక్కడ భారీగా ఏం తగ్గిపోవట్లేదు, కానీ నెంబర్ వన్ క్వాలిటీ అయితే దొరుకుతున్నాయి. మేము కూడా ఒక కేజీ ఎండు ద్రాక్ష అయితే తీసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అండ్ అలానే చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. అలా గోదావరి ఒడ్డునే ఉన్న అర్ధనారీశ్వరి టెంపుల్కి అయితే వచ్చాము. ఆర్కిటెక్చర్ అంతా కూడా చాలా బాగుంది. సో అమ్మవారి దర్శనం కూడా చేసుకుని నెక్స్ట్ ఇంకో టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్లో కొంచెం క్రౌడ్ ఎక్కువ మందే ఉన్నారు. సో అందుకని వీడియో అయితే షూట్ చేయలేదు. బయటకు వచ్చేసరికి ఇలా స్వామివారికి అభిషేకించిన ద్రవ్యాలన్నీ కూడా ఇలా బయటకు వస్తున్నట్టుగా పెట్టారు. అక్కడే తీర్థం కూడా తీసుకుని నెక్స్ట్ లక్ష్మణుడి టెంపుల్ కూడా వచ్చాము. నేను లక్ష్మణ్ టెంపుల్కి రావడం ఇదే ఫస్ట్ టైం. అసలు లక్ష్మణుడికి అంటూ ఒక టెంపుల్ ఉన్నట్టే నాకు తెలీదు. ఇక్కడైతే లక్ష్మణుడికి సెపరేట్గా ఒక టెంపుల్ అనేది ఉన్నది. ఈ ప్రదేశంలోనే శూర్పణఖ ముక్కు చెవులు ఖండించబడ్డాయంట. ఏదైనా టెంపుల్కి వెళ్తే విఘ్నేశ్వరుడికి చిన్న మండపం ఉంటుంది కదా, కానీ ఇక్కడ లక్ష్మణుడి టెంపుల్లో చూడండి విఘ్నేశ్వరుడికి ఎంత పెద్ద మండపం అయితే ఉందో. సో ఇలా బయటికి వచ్చేసరికి రాముల వారి విగ్రహం ఎంత పెద్దగా ఉందో.
గోదావరి నది ఒడ్డునైతే ఉంటుంది ఈ విగ్రహం. కుంభమేళా టైంలో ఇక్కడి నుంచే కుంభమేళా అనేది స్టార్ట్ చేస్తారంట. అలా నాసిక్లో ఉన్న అన్ని టెంపుల్స్ కవర్ చేశాక నెక్స్ట్ త్రయంబకేశ్వరం అయితే వెళ్తున్నాము. వెళ్ళే దారిలో హైవేలో ఇలా ఫుడ్ అయితే చేస్తాము. ఫుడ్ కొంచెం బాగానే ఉంది, మరీ అంత సూపర్గా ఏం లేదు కానీ పర్వాలేదు, బాగానే ఉంది. నా వెళ్ళే దారంతా కూడా ఇలా కొండలతో చాలా బాగుంది. త్రయంబకేశ్వరం అంటే నాకు చాలా చాలా ఇష్టము. ఇంతకు ముందు వెళ్ళినప్పుడు నేను ఆల్రెడీ ఇవన్నీ చూశాను, నాకు అదే మైండ్లో తిరుగుతూ ఉంటుంది. ఆ వ్యూ అంతా కూడా నేను అప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేశాను. సో మళ్ళీ ఇన్ని ఇయర్స్కి చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు దర్శనం అయితే చాలా త్వరగా అయిపోయింది. కానీ ఈసారి shiridiలో మాకు జరిగినట్టు మళ్ళీ ఇక్కడే జరుగుద్దేమో అనిపించి టికెట్ దర్శనానికి వెళ్ళాము. టికెట్ తీసుకుని దర్శనానికి వెళ్ళాం. మాకు దర్శనం అయ్యి బయటకు వచ్చేసరికి టూ అవర్స్ అయితే పట్టింది. టైం పట్టినా కానీ మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మేము లైన్లో ఉండగానే ఇలా స్వామివారికి ఊరేగింపు అయితే జరిగింది. అదంతా కూడా మేము దగ్గర నుంచి చూసాము. మాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా ఆర్కిటెక్చర్ గురించి చెప్పనవసరం లేదు, చాలా అంటే చాలా బాగుంది. సో చెప్పాను కదా, ఇలా ఊరేగింపు అయితే జరిగింది. స్వామివారిని ఇలా పల్లకిలో అయితే తీసుకువచ్చారు. వీడియోలో చూసే కన్నా రియల్గా ఎక్స్పీరియన్స్ చేసాం వాళ్ళని మాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఇది వచ్చేసి జ్యోతిర్లింగాల్లో ఒకటి త్రయంబకేశ్వరం. దర్శనం కూడా చాలా బాగా జరుగుద్ది. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. బయట చుట్టూ కొండల మధ్యలో టెంపుల్ ఉంటుంది. మహారాష్ట్రలో ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ఫోన్ అలో చేసేవారు. ఎటొచ్చి shiridi ఒక్క ప్లేస్లో తప్ప మిగతా అన్ని ఆ టెంపుల్స్లో అయితే ఫోన్ అలో చేశారు. సో మేము వెళ్ళేసరికి ఇలా ఊరేగింపు కూడా జరుగుతుంది కదా, సేమ్ అదే టైంకి మా అత్తమ్మ వాళ్ళతో వీడియో కాల్ అయితే మాట్లాడుతున్నాము. వాళ్ళు కూడా అదంతా చూపించాము, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఈ ఊరేగింపు ఇదంతా అయిపోయాక నెక్స్ట్ దర్శనానికి అయితే పంపిస్తున్నారు. మేము కూడా లైన్లో నుంచున్నాము. మాతో పాటు ఎంతమంది జనం ఉన్నారో. సో వీళ్ళందరూ కూడా మాతో పాటే వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఫ్రీ దర్శనానికి వెళ్తే ఆ రోజు అక్కడే బుక్ అయిపోదుమేమో, చాలామంది జనమే ఉన్నారు. మేము వెళ్ళింది మండే, చాలా రష్గా ఉంది. సో ఇలా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయాక బయటకైతే వచ్చేసాము. ఇక్కడ మా హస్బెండ్ నేను కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. గుడి అంతా కూడా చాలా బాగుంది. మేము దర్శనానికి వెళ్ళేసరికి ఫోర్ అయితే బయటకు వచ్చేసరికి సిక్స్ టెన్ అలా అయ్యింది. సో ఎంత టైం పట్టినా దర్శనం అనేది చాలా బాగా జరిగింది. సో అందుకైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. అలా గుడి నుంచి బయటికి వచ్చేసరికి గుడి బయటే కోనేరు కూడా ఉంటుంది, చాలా పెద్దదిగా ఉంటుంది. అప్పుడే మేము వెళ్ళేసరికి సన్సెట్ కూడా జరుగుతుంది. మౌంటైన్స్ నుంచి అలా సన్ దిగుతూ ఉంటే వ్యూ అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ చూడండి కోనేరులో ఎన్ని చేపలు ఉన్నాయో. మా కాశ్వి అయితే వీటన్నిటిని చూసి చాలా ముచ్చట పడిపోయింది. పక్కనే మరమరాలు, బ్రెడ్ ఇవన్నీ సేల్ చేస్తున్నారు. అవి ఎవరో ఒకరు కొంటూ ఇలా చేపలకి వేస్తూ ఉన్నారు. సో అవి కూడా ఇలా వడ్డీకి వచ్చే ఉన్నాయి.
ఇలా తీసుకుని ఇలా గీయాలి.
ఆ కింద అలా పోయకూడదు.
ఇలా తీసుకోవాలి, ఇలా తీసుకోవాలి.
అన్నీ ఒక దిక్కుకు వచ్చేస్తున్నాయి. ఆ దూరం అంతా అలా వేయాలంటే
ఇలా గీయాలా, ఇలా గీయాలి.
ఉమ్.
అలా త్రయంబకేశ్వరిని కూడా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి సిక్స్ థర్టీ అయ్యింది. అక్కడి నుంచి మేము నెక్స్ట్ ముక్తిధామ్కి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ త్రయంబకేశ్వరంలోనే గుడికి స్ట్రైట్గా చూస్తే ఇలా కొండపైన అన్నపూర్ణాదేవి ఆలయం కూడా ఉంటుంది. సో ఇంకా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే మనకి టైం సరిపోదని ఇంకా బయట నుంచే చూసి స్టార్ట్ అయిపోయాము. నెక్స్ట్ త్రయంబకేశ్వరం నుంచి ముక్తిధామ్ అయితే వెళ్ళాము. అక్కడ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. గుడి అంతా కూడా చాలా ప్లెజెంట్గా చాలా పీస్ఫుల్గా ఉంది. కానీ అక్కడ నాకు వీడియో షూట్ చేయడానికి అయితే అవ్వలేదు. మళ్ళీ అక్కడి నుంచి ఇలా నైన్ థర్టీ ఆ టైంకి shirdiకి అయితే రీచ్ అయిపోయాము. మొత్తానికి ఆ రోజు అనుకున్న ప్లేసెస్ అన్నీ కూడా మేము చాలా బాగా చూసాము. Sapthasringeri టెంపుల్, nashik, Trayambakeshwaram, Muktidham ఈ నాలుగు కూడా చాలా బాగా కవర్ చేసాము. ఫైనల్గా సెకండ్ డే అయితే ఇలా గడిచింది. థర్డ్ డే వచ్చేసి శని సింగనాపూర్ వెళ్ళాము. అండ్ అలానే మేము కొంచెం కొంచెం షాపింగ్ అయితే చేసాము. అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. So hope you guys like this video. Please do like, share and subscribe. Bye bye.